ఉంగరం గుర్తుపై ఓటు వేసి అల్లందేవిచెరువు గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు అన్నింటినీ పరిష్కరించుకుందామని మిత్రపక్షాల నాయకులు సిపిఐ, సిపిఎం, డిఎస్పీ, కాంగ్రెస్ పార్టీల నాయకులు అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం అల్లందేవిచెరువు గ్రామంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. సమావేశంలో మిత్రపక్షాల నాయకులు మాట్లాడుతూ ముఖ్యంగా గ్రామంలో రేషన్ షాప్ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా నాగవారిగూడెం, గొల్లగూడెం గ్రామాలకు రోడ్లు లేక ఇబ్బందులు పడుతున్నాయని, ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించుకోవడానికి ఉంగరం గుర్తుపై ఓటు వేసి మిత్రపక్షాలు బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి బత్కా కళ్యాణి శేఖర్ని గెలిపించాలని మీడియా ద్వారా అల్లందేవిచెరువు ప్రజలను కోరారు.
పర్వం ముందే సిపిఐ, సిపిఎం, దళిత సమాజ్ పార్టీ, కాంగ్రెస్ అందరం కలిపి ఉమ్మడిగా ఈ గ్రామ పంచాయతీని కాంగ్రెస్ అభ్యర్థి అయిన బాత్కా శేఖర్, కళ్యాణి శేఖర్ భార్యను శేఖర్ని గెలిపించాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మొదటో వార్డులో శిక్లమెట్ల అశోకు, అతని భార్య, ఆమెకు స్టూల్ గుర్తు. రెండవ వార్డులో జనిగల పారిజాత గౌను గుర్తు. మూడో వార్డులో గుండు నవ్య గౌను గుర్తు. నాలుగో వార్డులో జనగల నరసింహ గౌను గుర్తు. ఐదో వార్డులో సురివి లింగస్వామి గ్యాసు గుర్తు. ఆరో వార్డులో గుండు లింగస్వామి గ్యాసు గుర్తు. ఏడో వార్డులో అంతటి అంజయ్య గౌను గుర్తు పేరుతోటి ఈ ఏడుగురు అభ్యర్థులను గెలిపించాలని గ్రామ ప్రజానీకానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మేము బలమైన ఆయుధం అనేది వారి చేతికి ఇవ్వడానికి సర్పంచ్ అభ్యర్థిగా మేము గెలిపించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది విషయం. గతంలో కూడా అధికార పార్టీ వాళ్ళకు మేము సపోర్ట్ చేసి గెలిపించినాం. కానీ ప్రజలు, అల్లందేవిచెరువు ప్రజలైతే ఏ నమ్మకాన్ని అయితే పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని వమ్ము చేసిన పద్ధతిలో వాళ్ళు వ్యవహరించిన తీరును మేము గమనించి ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థికి మద్దతు ఇస్తూ ఉన్నాం. అందుకని ఓటరు మహాశయులంతా ఆలోచించాలి. ఎవరైతే నిజాయితీగా రాజకీయాలలో ఉన్నారో, ఇప్పుడు శేఖరు గత రెండు సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాల్లో పాల్గొంటా ఉన్నారు. అది వాళ్ళకి సంబంధించిన సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో కానీ గ్రామ అభివృద్ధి విషయంలో కూడా అతను తన శక్తి వంచన లేకుండా పనిచేస్తూ ఉన్నారు. ఎవరైతే రాజకీయాలను నిజంగా నమ్ముకొని పనిచేస్తున్న వాళ్ళని గెలిపించాలని కోరుతా ఉన్నాం. ఇవాళ రాజకీయాలు అంటే కొంతమంది వ్యాపారంగా చూస్తూ ఉన్నారు. వ్యాపారం కాదు రాజకీయం అంటే. వ్యాపారం కోసం చేసేవాళ్ళు వ్యాపారం చేస్తారు, అది సరైంది కాదు. రాజకీయ నాయకులు అంటే ప్రజలకు సేవ చేయాలి. పదవి ఉన్నా పదవి లేకున్నా ప్రజలకు సేవ చేసేవాడే నాయకుడు. ప్రజానాయకుడు ప్రజలను నడిపించాలి తప్ప ప్రజలను వదిలిపెట్టేసి తన అవకాశవాద రాజకీయాలు చేస్తే అది రాజకీయం అనబడదు. ఇవాళ ఈ బాత్కా శేఖరు అతని మీద మేము ఒక నమ్మకంతో ఈ ఎన్నికల్లో సిపిఐ, సిపిఎం, ధర్మ సమాజ్ పార్టీ వాళ్ళందరం కలిసి అతని మీద ఒక నమ్మకం, ఒక భరోసా, ఒక బాధ్యత పెట్టి ఈ ఎన్నికల్లో ఆ బాధ్యతాయుతంగా అతను పనిచేయాలని కోరుతూ ఈ అవకాశం ప్రజలందరూ కలిసి అతనికి ఇవ్వాలని కోరుతూ ఇది చెప్తా ఉన్నాం.
అల్లందేచెరువు గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బాత్క కళ్యాణి శేఖర్ గారి మద్దతుగా సిపిఐ, సిపిఎం, ధర్మ సమాజ్ పార్టీ మద్దతు తెలుపుతూ ఈ మూడు పార్టీలకు ఒక సర్పంచ్ అభ్యర్థిగా పనులు చేసే వ్యక్తిగా మాకు బాత్కా కళ్యాణి శేఖర్ యాదవ్ గారు గ్రామాభివృద్ధి చేస్తారనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ గ్రామ ప్రజలు అండ తీసుకొని వాళ్ళని గెలిపించుకుంటామని చెప్పి మూడు పార్టీలు మూకుమ్మడిగా ఈరోజు మద్దతు తెలుపుతూ ఉన్నాం. అలాగే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా అధికారంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ గ్రామంలో అధికార పార్టీని గెలిపించుకుంటే గ్రామాభివృద్ధి అవుతుందనే ఆలోచనతోటి ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ కూడా మన కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతూ ఖచ్చితంగా అభ్యర్థిని గెలిపించుకొని దాంట్లో మేము కూడా ధర్మ సమాజ్ పార్టీ కీలకంగా పనిచేసి వాళ్ళని గెలుపు కోసం ప్రయాణిస్తామని తెలియజేస్తూ గ్రామ ప్రజలకు కూడా అభివృద్ధి చేసే వాళ్ళకి అధికారం ఇవ్వడానికి ముందుకు రావాలని చెప్పేసి గ్రామ ప్రజలను కోరుతూ ఇంతటితో సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ప్రతి కార్యకర్తను గ్రామంలో ఉన్న తొమ్మిది వందల తొంభై ఏడు ఓట్లకు ప్రచారం చేసే విధంగా పార్టీ కార్యకర్తగా నేను ప్రయత్నం చేస్తూ ఉన్నా. మాతో పాటు మిత్రపక్షాలు సిపిఐ, సిపిఎం మరియు ధర్మ సమాజ్ పార్టీ వాళ్ళు మాతోటి జతకలవడం వల్ల ఈ ప్రచారం ఊపులో కొనసాగుతుంది. కాంగ్రెస్ పార్టీ మహిళా సాధికారతకు పాటుపడుతూ ఏదైతే మహిళలకు చక్కని అవకాశం కల్పించిందో ఈ అవకాశాన్ని గ్రామ మహిళలు గ్రామ మహిళలు అందిపుచ్చుకోవాలని, ఏదైతే పనిచేసే మహిళ ఉందో మన బాత్క కళ్యాణి శేఖర్ సర్పంచ్ అభ్యర్థిగా మన ఉమ్మడి సిపిఐ, సిపిఎం మిత్రపక్షాలన్నీ కలిసి ఆమెను బలపరచడం జరిగింది. దయచేసి మహిళలు కూడా ఈ విషయంలో ప్రచారంలో కూలికి పోయిన కాడ, చిలకలు పోయిన కాడ ప్రచారం చేస్తూ మన మనం గెలిస్తే ఏం చేయగలుగుతాం, ముందు భవిష్యత్తులో అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉన్నది, రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నారు, మరియు ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అయితే మనకు ఇప్పుడు పనులు కావాలంటే అధికార పార్టీతోటే సాధ్యం అవుతుంది తప్ప ఇంకోటి కాదు. ఇందాక మన నర్సిరెడ్డి గారు అన్నట్టు రాజకీయాలు ఎట్టి పరిస్థితులలో వ్యాపారాలు కావు. రాజకీయాలు అనేటివి కేవలం ప్రజా అవసరాలు తీర్చే ప్రజా సమస్యలు ప్రజలలో ఉండాలి. రాజకీయాలు ప్రజా సమస్యలు ఎక్కడైతే ఉంటాయో అక్కడనే లీడర్ ఉంటాడు. ఆ లీడరు ప్రజా సమస్యలు తీర్చడానికే ఉండాలి తప్ప వేరే వేరే ఉద్దేశంతో రాజకీయాలు అనే మార్గాన్ని ఎంచుకోకూడదు. ప్రజాసేవ అనేది కూడా ఒక దైవకార్యమే. అయితే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మన గ్రామ సమస్యల మీద పూర్తిగా అవగాహన ఉన్నటువంటి మన గ్రామ శాఖ అధ్యక్షుడు శేఖర్ యాదవ్ గారు ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క పరిస్థితి మీద అణు అణువు ఆయన జల్లెడ పట్టిండు.
ఇక్కడ ఉన్న పేదలను గుర్తించి ఇందిరమ్మ ఇండ్లు పేదలకు ఇప్పివ్వడం జరిగింది. సొంతంగా తన సొంత ఖర్చుతో లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకో విషయం ఏమిటంటే తను కేవలం సేవ కోసమే ఉన్నట్టుగా శేఖర్ యాదవ్ గారు మూడు గ్రామాలు కాళ్ళకు చక్రాలు కట్టుకొని తిరుగుతూ జ జన సమీకరణ చేస్తూ ఆయనకి ఎలాంటి పదవుల మీద ఆశ లేకున్నా ఈరోజు అవకాశం వచ్చింది, మహిళకు అవకాశం వచ్చింది. ఈ మహిళను ఆ మహిళను కూడా ముందుకు చూసినటువంటి వ్యక్తి మన బాత్క శేఖర్ యాదవ్ గారు. అయితే ఇవాళ మహిళా శక్తి చాలా గొప్పది. మహిళలందరూ ఒకసారి కదం గుర్తుకి నడుము కట్టిరంటే ఏ శక్తి ఆపలేదు. బాత్క కళ్యాణి చాలా చక్కగా ముందుకు పోతూ మహిళలందరినీ సమీకరించి కలుపుకొని మూడు గ్రామాలు తిరుగుతూ విజయ విజయకేతనం ఎగురవేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ సమావేశానికి అందరూ మిత్రులు, సిపిఐఎం, సిపిఐ, మన సమాజ్ పార్టీ అందరు కలిసి మనం ముందుకు సాగుతున్నాం. దీంట్లో ఎక్కడ భయపడొద్దు, ముందుకు సాగాలని చెప్పి ఎక్కడ ఏ గొడవలు ఓడు ఇంకో వేరే వాడు ఏమన్నా అన్నా కానీ మూసుకో ఊరుకొని పోవాలని.
అల్లందేవి గ్రామ ప్రజ ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారం. నేను సర్పంచ్గా నిలబడ్డా. నన్ను ఓటేసి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపియండి. మీకు రేషన్ కార్డులు రేషన్ డీలర్ తెప్పిస్తా మూడు నెలల్లో. సీసీ రోడ్లు వేపిస్తా, డ్రైనేజీలు వేపిస్తా. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మనది ఉంది, ఏ పనులైనా జరుగుతాయి. ఓటు నన్ను గెలిపిస్తే, సర్పంచ్ గెలిపిస్తే ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపియండి. దయచేసి మీ అందరినీ నేను కోరుకుంటున్నా.
ఓటేద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం,
ఉంగరం గుర్తుకు ఓటేద్దాం, ఉంగరం గుర్తుకు గెలిపిద్దాం,
గెలిపిద్దాం, గెలిపిద్దాం,
బాత్క కళ్యాణ్ గెలిపిద్దాం,
గెలిపిద్దాం, గెలిపిద్దాం, వర్ధిల్లాలి మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత.
బాత్క కళ్యాణ్ గెలిపిద్దాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
గెలిపించండి సిపిఐ సిపిఎం ధర్మ సమాజ్ పార్టీ బలపరిచిన బాత్క కళ్యాణ్ గారిని గెలిపించండి బాత్క కళ్యాణ్ గారిని.
గెలిపించండి, గెలిపించండి.